అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతున్నటువంటి సార్వత్రిక నియో సార్వత్రిక ఎన్నికల్లో అనేక నియోజకవర్గాల్లో ఆసక్తికరమైనటువంటి పోటీ జరుగుతున్నటువంటి తరుణంలో ప్రజలందరూ కూడా ఆసక్తికరంగా చూసే నియోజకవర్గాలు చాలా ఉన్నప్పటికీ అతి ముఖ్యమైన నియోజకవర్గాలు కొన్ని ఉన్న ఉన్న వాటిల్లో కూడా అతి ప్రాధాన్యతమైనటువంటి నియోజకవర్గాలు ఒక మూడు తీసుకున్నట్లయితే పిఠాపురం. ఎందుకంటే ఈ పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా హిందూపురం, హిందూపురం నుంచి సీనియర్ నటుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి తనయుడు, ప్రజెంట్ ముఖ్యమంత్రికి వియ్యంకుడు బాలకృష్ణ గారు పోటీ చేస్తూ ఉన్నారు. మరొక నియోజకవర్గం నగిరి, నగిరి గారు నగిరి నుంచి ఆర్కే రోజా గారు, ఇవందరికీ మనందరికీ తెలిసినటువంటి సుప్రసిద్ధ నటి. అంతేకాకుండా రాజకీయాల్లో చాలా ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నటువంటి రోజా గారు ప్రాతినిధ్యం. ఈ మూడు నియోజకవర్గాల మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆసక్తికరంగా గమనిస్తున్నటువంటి పరిస్థితులు. ఇక్కడ చూస్తున్నట్లయితే పిఠాపురం నియోజకవర్గాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే పిఠాపురానికి పవన్ కళ్యాణ్ గారు కొత్త మొహం. మొత్తం మీద పిఠాపురం నియోజకవర్గానికి ఆయన తొలిసారిగానే పోటీ చేయబోతున్నాడు. ఇక్కడ నుంచి సీనియర్ నాయకురాలైనటువంటి వంగా గీత, వంగా గీత గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలో దిగుతున్నారు. వంగా గీత గారికి పిఠాపురంతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో రెండు వేల తొమ్మిదిలో కూడా ప్రజారాజ్యం తరఫున ఆమె పోటీ చేసి ఈ ప్రాంతం నుంచి గెలుపొందినట్టు శాసనసభకు ప్రాతినిధ్యం వహించినటువంటి వంగా గీత గారి మీద పవన్ కళ్యాణ్ గారు రంగంలో దిగుతున్నారు. అయితే ఇక్కడ పిఠాపురంలో ఆసక్తికరమైనటువంటి పోరు జరిగినప్పటికీ ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు రంగంలో దిగుతున్నారు. మొత్తం మీద పిఠాపురం నుంచి భారీ ఆధిక్యతలో పవన్ కళ్యాణ్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఆయన ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్య ఓట్ల మధ్య విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరొక ఆసక్తికరం రేపే అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రముఖులు పోటీ చేస్తున్న అసెంబ్లీ నియోజకవర్గంలో హిందూపురం కూడా ఒకటే చెప్పక తప్పనటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి సీనియర్ నాయకుడు, అంటే రెండు పర్యాలు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం ఇదే ప్రాంతం నుంచి, హిందూపురం నుంచి రెండు పర్యాలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు మరొకసారి హిందూపురం నుంచే పోటీలో రంగంలో దిగి ఉన్నారు. మొత్తం మీద ఆయన రెండు వేల పద్నాలుగులో సునాయాసంగా విజయం సాధించడం జరిగింది. అంటే ఒక పదిహేను వేల ఓట్లతో సాధించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదికి వచ్చినప్పుడు వైఎస్ఆర్ గాలిలో సైతం తన ఆధిక్యతను కొంచెం పెంచుకొని పద్దెనిమిది వేల పైసలకు ఓట్లతో విజయం సాధించడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామాల్ని క్రియేట్ చేస్తున్నాడు. చాలా సీనియర్ నాయకుల మీద, బలమైన నాయకుల మీద మహిళా నేతలను రంగంలో దిస్తున్నారు దించినట్టు దిస్తున్నట్లు మనకి చూస్తున్నటువంటి పరిస్థితులు బట్టి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఎవరైనా బలమైన నాయకుడైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద వంగా గీతను రంగంలో దించారు. హిందూపురంలో బాలకృష్ణ గారి మీద కూడా ఒక మహిళ, దీపిక అనే ఒక మహిళా నేతని రంగంలో దించుతున్నారు. మొత్తం మీద ఈ దీపిక అనే ఆమె కొత్త, అంటే రాజకీయాలు కొత్త కాకపోవచ్చు, కానీ ఆ హిందూపురం పార్లమెంటు ప్రాతినిధ్యం కొంత కొత్తగా కనిపిస్తూ ఉంది. మొత్తం మీద హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని పరిశీలించినట్లయితే ఆ బాలకృష్ణ గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఇది పెట్టని కోటగా ఉన్నటువంటి హిందూపురంలో ఈసారి కూడా పోటీ ఆసక్తికరం. ఎందుకంటే దీపిక అనే ఒక మహిళని రంగంలో దించారు. ఇక్కడ గెలుపు బాలకృష్ణ గారికి సునాయాసం. అయితే ఆ ఆధిక్యత ఎంత వస్తుంది అనేది చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. మామూలుగా టీడీపీ శ్రేణులు అక్కడ లోకల్ ప్రజల నుంచి ఈసారి బాలకృష్ణ భారీ ఆధిక్యతలో దాదాపు యాభై వేల మెజార్టీతో గెలుపొందే అవకాశాలు ఉన్నాయన్నది మనకి రాజకీయ పరిశీలకుల నుంచి కానీ అక్కడ లోకల్గా ఉన్న ప్రజల నుంచి మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద బాలకృష్ణ హిందూపురం నుంచి సునాయాసంగా విజయం సాధిస్తారు. అయితే యాభై వేలు దాటుతారా తగ్గుతారా అనేది కూడా ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రజల్లో వినిపిస్తున్నటువంటి మాటగా చెప్పక తప్పనటువంటి పరిస్థితి. మొత్తం మీద హిందూపురంలో బాలకృష్ణ టీడీపీ అభ్యర్థి విజయం తథ్యంగా కనిపిస్తుంది. మరొక ఆసక్తికరాన్ని, ఇంట్రెస్ట్ని ఒక రేకెత్తించే నియోజకవర్గం నగిరి. నగిరిలో అనేక వైఎస్ఆర్సీపీలో అనేక గ్రూపులు ఉన్నాయి. మొన్నటి వరకు ఫైర్ బ్రాండ్గా పేరు పొందినటువంటి రోజా గారికి నగిరి సీట్ ఇవ్వరన్నది చాలా వరకు ప్రచారం జరిగినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ మూమెంట్లో రోజా గారికి ఈ సీట్ని కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ అనేక వైఎస్ఆర్సీపీలో అనేక గ్రూపులు ఉన్నాయి. మొత్తం మీద ఏ గ్రూపు ఎవరికి ఇబ్బందులు క్రియేట్ చేస్తుందని కూడా తెలియనటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇక్కడ నుంచి రోజా గారు రెండు వేల పద్నాలుగులో స్వల్ప మెజార్టీతో ఎనిమిది వందల చిల్లర మెజార్టీతో గెలుపొందడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదికి వచ్చినప్పుడు జగన్ గారి గాలి వైఎస్ఆర్సీపీ ఊరిలో సైతం చాలా స్వల్ప ఆధిక్యతలోనే మరొకసారి గెలుపొందడం జరిగింది. దాదాపు రెండు వేల ఏడు వందల ఓట్లతోనే రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఆమె మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ఆ పార్టీలో ఉన్నటువంటి అనేక గ్రూపులు కూడా రోజా గారిని వ్యతిరేకించడం, ముఖ్యంగా వాళ్ళ సోదరుల యొక్క ఆధిపత్యాన్ని అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నటువంటి ఈ తరుణంలో టీడీపీ అభ్యర్థిగా ఇక్కడ నుంచి గాలు గాలి భాను ప్రకాష్ గారు రంగంలో దిగారు. ఈయన రెండు వేల పంతొమ్మిదిలో భాను ప్రకాష్ గారు రోజా గారి చేతిలో ఓటమి చవిచూసినటువంటి వ్యక్తినే రెండు వేల ఇరవై నాలుగులో కూడా రంగంలో దించడం జరిగింది. ఈసారి భాను గారికి నగిరి నియోజకవర్గంలో బాగా మద్దతు కనిపిస్తూ ఉంది. మొత్తం మీద భాను గారు గారు కూడా నగిరిలో నుంచి ఈసారి పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్య ఓట్లతో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయన్నది మాకు రాజకీయ పరిశీలకుల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద మూడోసారి రోజా గారు ఓడిపోవడం తథ్యంగా కనిపిస్తుంది. మొత్తం మీద ప్రముఖులుగా పోటీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ, రోజా గారిలో పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ గారు విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రోజా గారికి ఈసారి అవకాశం మిస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా నగిరి నియోజకవర్గం నుంచి వినిపిస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద ఈ మూడు నియోజకవర్గాల్లో సినీ ప్రముఖులుగా, రాజకీయ ప్రముఖులు గెలుపొందుతున్నటువంటి వారిలో విజయ ఇద్దరు విజయం సాధించి ఒకరు అపజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీకు ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.